INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. జమ్మికుంట పట్టణంలోని శ్రీ విశ్వేశ్వర శివాలయం బొమ్మలగుడిలో సమ్మెట లక్ష్మీ ప్రసన్న, అచ్యుత్లు ఆదివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే శివునికి అభిషేకం చేసి అర్చనలు చేసి నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం తమ చేతుల మీదుగా అన్నం వడ్డించి వారి కడుపు నింపడం చాలా ఆనందంగా ఉందన్నారు.
యాదా చంద్రకళ.
నాబిలా అన్నాడు. కానీ కానీ
స్వామి ఎవరికి?
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః.
స్వామి తింటరా? తింటాను రమ్మంటాను. అంటే మంది చూసుకోవాలి కదా, ఏ అంటే బతికే.
5 నిమిషాలు ఒక్కోటి పోతే అయిపోతుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.